లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ పార్టీలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఏపీలో అధికార వైసీపీ, టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి హోరాహోరీగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. ఓటర్లను ఆకట్టుకునేందుకు హామీల వర్షం కురిపిస్తున్నాయి. ఎవరి వారు తాము అధికారంలోకి వస్తేనే రాష్ట్ర భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని ప్రకటించుకుంటున్నారు. మరి ఓటర్లు ఏ పార్టీ వస్తే తమకు మేలు జరుగుతుందనుకుంటున్నారు? విశాఖపట్నం జిల్లా ప్రజలు ఏమనుకుంటున్నారు? పబ్లిక్ పల్స్లో చూద్దాం.
సార్, నేను గత 25 సంవత్సరాలుగా ఇక్కడే బతుకుతున్నానండి, ఆటో డ్రైవర్గా, ఆటో కాంప్లెక్స్ స్టాండ్ అండి. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మాత్రం ఎవరికి అంటే నిరుద్యోగ వృత్తి అనేది ఎక్కువైపోయిందండి. 35 సంవత్సరాలు దాటిన యువత ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా పాడైపోయారండి. నెక్స్ట్ తరం బాగోవాలి అనుకున్న ప్రతి వ్యక్తి కూడా తెలుగుదేశానికి ఓటేస్తే మాత్రం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు IT కంపెనీలు తీసుకొచ్చారండి. అంటే ఎప్పుడో తెచ్చారు, అది హైదరాబాద్లో పెట్టారు అని మనం అనుకోవడం కాదండి. ఇక్కడ కూడా IT సెజ్లు ఉన్నాయండి. ఈరోజు IT సెజ్లు వచ్చాయంటే ఆయన వల్లే వచ్చాయి.
ఎవరు అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు చెప్పండి సార్?
జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుందండి. చంద్రబాబు నాయుడు కూడా స్టార్టింగ్లో 5 సంవత్సరాల్లోనే ఏం డెవలప్మెంట్ చేసి లేదు కదా. 14 సంవత్సరాలు సీనియర్ అయిన తర్వాత కదా అలా క్రమంగా డెవలప్మెంట్ చేశాడు. మరి ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి 2 సంవత్సరాలు కరోనా వచ్చింది, డెవలప్మెంట్ ఎలాగైపోతుంది? అయినా సరే డెవలప్మెంట్ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇచ్చారు. స్కూళ్ళు కానీ హాస్పిటల్స్ సైడ్ కానీ చాలా బాగున్నాయి. చంద్రబాబు నాయుడు ఏంటంటున్నాడు, ఇంట్లో ఎంతమంది ఉంటే అమ్మకు 100 దీనికి 15,000 రూపాయలు ఇస్తామంటున్నాడు. ఓపుకుంటూ ఉంటే ఇంకోళ్ళు కనమంటున్నాడు. ఇదే పరిస్థితి లోకేష్ కనొచ్చు కదా.
వై నరసింహ నా పేరు. మెయిన్ చంద్రబాబు నాయుడు వస్తాడండి, రావాలి, కంపల్సరీ రావాలి. ఒకసారి తిత్లీ తుఫాన్ వచ్చింది అంటే శ్రీకాకుళం జిల్లా వైజాగ్లో ఇమీడియట్గా వచ్చి ఎంటర్ అయ్యి ఎక్కడ కరెంట్ స్తంభాలు అక్కడ నిలబెట్టే వ్యక్తి ఆయన ఒక్క చంద్రబాబు నాయుడు. ఈ జగన్ వల్ల ఏం కాదండి, ఖాళీ వంకర దండాలు పెట్టి నాశనం చేసేసిండు, దేశాన్ని నాశనం చేసిండు. ఇంకొక ఈ ఛాన్స్ కనుక ఇస్తే ఆయనకి మొత్తం నమిలేసి తినేస్తాడు జనాలకి.
నా పేరు ప్రదీప్ కుమార్ అండి, శ్రీకాకుళం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల నుంచి రైతులు, ఆటో వాళ్ళు, ఇది బస్సు, మోటార్ ఫీల్డ్ మొత్తం అన్ని రకాలుగా చాలా ఫెయిల్ అయిపోయారండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక దందా, మైనింగ్ మాఫియా, మద్యం మాఫియా ఇవన్నీ వచ్చి ప్రజలు.